ఈ బ్రహ్మచారిణి ఆరాధన వల్ల ఎలాంటి విద్యకు సంబంధించిన కానీ తన మనుగడకు అభివృద్ధికి సంబంధించిన బేసిక్గా జరిగేది ఏమిటి అంటే విద్య. విద్యకు సంబంధించిన అవరోధాలు తొలగిపోతేనే కదా ముందు విద్య పూర్తి చేసుకునేది. ఆ విధంగా విద్య పూర్తి కావడానికి సరిపోయే అన్ని అవరోధాలను నిరోధించే శక్తిని ప్రసాదిస్తుంది ఈ అమ్మవారు. తరువాత మంచి భవిష్యత్తునిస్తుంది. భవిష్యత్తులో ముందుకు వెళ్ళడానికి పూర్తి సహకారాన్ని అనుగ్రహాన్ని ఇస్తుంది ఈమె. ఈమెను పూజించడం వల్ల శుభాలు ఆడపిల్లలకు, ముఖ్యంగా ఆడపిల్లలకు శుభాలు జరుగుతాయి. మగపిల్లలకు ధైర్యం దొరుకుతుంది, ధైర్యం చేకూరుతుంది, సంతోషంగా బతకగలుగుతారు, సంతోషంగా జీవించగలుగుతారు. అయితే ఈవిడ ధ్యానం ఏమిటి అంటే దదాన కరపద్మాభ్యాం అక్షమాల కమండలు దేవి ప్రసీదతు మయి బ్రహ్మచారిణ్యనుత్తమ. అంటే ఈవిడ ధ్యాన శ్లోకం చేసి శైలపుత్రికి ఏ విధంగానైతే మనము రోజు పూజ చేస్తున్నామో, ఆ రోజు పూజ చేస్తున్నామో, చేతిలో ఆవాలు, తెల్ల ఆవాలు పట్టుకొని ప్రదక్షిణాలు చేయండి. 108 ప్రదక్షిణాలు చేయండి. ఈ మంత్రం చెప్తుంటా వినండి. ఓం శ్రీం హ్రీం క్లీం బ్రహ్మచారిణ్యై నమః. ఓం శ్రీం హ్రీం క్లీం.